హలో హాయ్ అండి, welcome to our channel Ma Inti Mundu Muggu. ఈరోజు వీడియోలో నేను నెలగంట ముగ్గులు అంటే ధనుర్మాసంలో వేసుకునే గీతల ముగ్గులను చుక్కలు పెట్టుకొని ఎలా ఈజీగా వేసుకోవాలో వేసి చూపించాను. చాలా అందంగా బాగుంటాయి ఈ ముగ్గులు వాకిట్లో వేస్తే. మీరు కూడా ఈ వీడియోని చూసి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు thank you అండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.